బలవంతుడవని విర్రవీగడం మానుకో, చివరికి నలుగురు మోస్తే గాని వెళ్ళలేవని తెలుసుకో. గర్వం అహంకారం తలకెక్కితే ఒకసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకన్నా గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మనిషి యొక్క విలువ తెలియజేసే ఒక అద్భుతమైన కథ తెలియజేస్తాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకసారి ఒక పెద్ద కోటీశ్వరుడు ఒక వీధిలో వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సడన్గా అతని యొక్క చెప్పులు తెగిపోతాయి. ఆ చెప్పులేమో చాలా కాస్ట్లీ. అతను ఏం చేస్తాడంటే ఆ చెప్పుల్ని అక్కడ వదిలేయకుండా ఆ చెప్పుల్ని ఒక ఇంటి దగ్గర ఆపి, ఏమండి ఇవి మీ మీ ఇంటి దగ్గర పెట్టుకోండి, మా పని మనిషిని పంపించి ఇవి నేను తెప్పించుకున్నాను, ఎందుకంటే ఇవి చాలా కాస్ట్లీ అని అతనితో రిక్వెస్ట్ చేస్తాడు. ఆ ఇంటి వ్యక్తి కూడా, పోన్లేండి, మీరు ఈ వీధిలో చాలా పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తి యొక్క చెప్పులు మా ఇంట్లో ఉండడం గొప్ప విషయం అని చెప్పి అతను కూడా ఒప్పుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ కోటీశ్వరుడు మర్చిపోవడం, బిజీగా ఉండడం వల్ల ఆ చెప్పులు తెప్పించుకోడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అకస్మాత్తుగా ఆ కోటీశ్వరుడు చనిపోతాడు. అతని శవాన్ని ఊరేగించుకుంటూ అదే వీధిలో తీసుకెళ్తూ ఉంటారు. కానీ విపరీతమైన వర్షం పడుతుంది. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ఆ శవాన్ని తీసుకెళ్ళలేక ఎక్కడైతే చెప్పులు దిగిపోయాయో ఆ ఇంటి దగ్గరే ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ ఆగి ఆ ఓనర్ ఇలా అంటారు, ఈ శవాన్ని కొద్దిసేపు ఇక్కడ పెడతామండి, ఎందుకంటే విపరీతమైన వర్షం వస్తుంది, ఈ వర్షంలో ఈ శవాన్ని తీసుకెళ్ళలేమని చెప్పి ఆ ఓనర్తో ఇలా రిక్వెస్ట్ చేస్తారు. ఆ ఓనరు కోపంతో, చి, శవాన్ని ఎవరైనా ఇంటి ముందు పెట్టుకుంటారా, దయచేసి ముందు తొందరగా ఈ శవాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి అతను కోపంతో కసురుకుంటాడు. చూశాంగా సోదరులారా, మనిషి బతుకున్నప్పుడు చెప్పులు ఇంటి దగ్గర పెట్టుకోవడానికి ఒప్పుకున్న వ్యక్తి శవాన్ని పెట్టుకోవడానికి ఒప్పుకోలేదు. అంటే చెప్పులకున్న విలువ కూడా మనిషి శవానికి లేదు. ఇది మనిషి యొక్క విలువ. ప్రతి వ్యక్తికి ముగ్గురు స్నేహితులు ఉంటారు. ఆ ముగ్గురు స్నేహితులు ఎవరంటే, మొదటి స్నేహితుడు నీ బంధుమిత్రులు మరియు నీ స్నేహితులు, నువ్వు చనిపోయిన తర్వాత శ్మశానం వరకు వస్తారు. రెండో స్నేహితులు ఎవరంటే నీ డబ్బు, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతులు, ఇవి చనిపోయిన తర్వాత నీ ఇంటి దగ్గరే ఆగిపోతాయి. మూడో స్నేహితుడు ఎవరంటే నువ్వు చేసుకున్న మంచి కార్యాలు, చెడు కార్యాలు, అవి చనిపోయిన తర్వాత నీతో పాటు చివరి వరకు వస్తాయి. అందుకే మనిషి బతుకున్నప్పుడు పది మందికి సహాయం చేసి మంచిగా జీవితం గడపాలి. చాలామంది ఇలా అంటుంటారు, జీవితం బాగుండాలంటే పేరు మార్చుకోవాలి, పేరులో అక్షరాలు మార్చుకోవాలి, అంకెలు మార్చుకోవాలి, లేదా ఇల్లు మార్చుకోమని చెప్తుంటారు. కానీ ఎవరు కూడా బుద్ధి మార్చుకోమని చెప్పరు. బ్రతుకున్నప్పుడే మన జీవితం యొక్క విలువ గుర్తించి మంచి పనులు చేస్తూ పది మందికి ఉపయోగపడుతూ జీవితం గడిపే విధంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి సోదరులారా, నేను ప్రతి ఒక్కరితో రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇలాంటి మంచి వీడియోలు మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. Thank you very much.